జర్నలిస్టుల సంక్షేమానికి అలుపెరగని పోరాటం చేస్తామని డబ్ల్యూజే రాష్ట్ర నాయకులు తాడూరి కరుణాకర్ అన్నారు. karimnagar మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జర్నలిస్టుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పలువురు మండల స్థాయి జర్నలిస్టులు పదిహేను మంది డబ్ల్యూజేలో నూతనంగా సభ్యత్వం పొందారు. జర్నలిస్టుల హక్కులు, సంక్షేమం కోసం డబ్ల్యూజే నిరంతరం పోరాటం చేస్తుందని తాడూరి కరుణాకర్ అన్నారు. డబ్ల్యూజే ఏ పార్టీకి అనుబంధం కాదని, జర్నలిస్టులకు అందరికీ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందజేస్తుందని తెలిపారు. అనంతరం ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఆంధ్రజ్యోతి రిపోర్టర్ బూర తిరుపతిని డబ్ల్యూజే నాయకులు పరామర్శించారు. ఈ కార్యక్రమంలో డబ్ల్యూజే నాయకులు ప్రమోద్, జనార్దన్, మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడాల శ్రీనివాస్, మండల పాత్రికేయులు పాల్గొన్నారు.
చాలా ఆనందంగా ఉన్నది మాకు. ఎందుకంటే జర్నలిస్టుల సంక్షేమమే తన జీవిత లక్ష్యంగా ఎంచుకొని ముందుకు పోతున్నటువంటి మా ప్రియతమ నాయకుడు కరుణాకర్ అన్న మా వద్దకు వచ్చి డబ్ల్యూజేలో మాకు అందరికి సభ్యత్వాలు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో మనం మేమంతా కూడా టీయూడబ్ల్యూజే ఐజేలో ఉన్నాం. కానీ కరుణాకర్ అన్న అనే ఒక వ్యక్తిని అనవసరంగా సంఘం నుంచి వెళ్ళి బయటికి పోయేటట్టుగా చేసి సంఘం లోపల అనేకమైనటువంటి అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నటువంటి మూలంగా మేమంతా కూడా కరుణాకర్ అన్న ఎక్కడుంటే ఆయనతోటే మేము ఉంటామనే ఉద్దేశం కొద్దీ బయటికి రావడం జరిగింది. కరుణాకర్ అన్న ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక జర్నలిస్టు శక్తి. ఆయనే మా అందరి బాగోగుల కోసం గన్నేరువరంలో మా పైన అధికార పార్టీ నాయకులు అరాచకాలు చేస్తే ఆయన ముందుండి కొట్లాడి మాకు న్యాయం చేసిండు. ఆయనకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం.